Welcome to iDream media. So panipuri ఒక డేంజర్ పదార్థంగా తయారైపోయింది. దీంట్లో గాఢమైన కెమికల్స్ కలుపుతున్నారు, దీనివల్ల క్యాన్సర్ కూడా వస్తుందని చెప్తూ ఉన్నారు. సో కర్ణాటకలో అయితే బ్యాన్ చేశారట, ఇక తమిళనాడు ఆ దిశగా అడుగులు వేస్తుందని చెప్తున్నారు. అసలు పానీపూరిలో ఏముంటుంది, ఎలాంటి కెమికల్స్ వాడతారు, దానివల్ల జరిగే నష్టాలు ఏంటి, దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు veeramachaneni ramakrishna గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, జనరల్గా పానీపూరి అనగానే దాని మీద మంచి అభిప్రాయం ఉండదు. సో మీలాంటి పెద్దలతో మాట్లాడుతుంటే పానీపూరియా ఎందుకు అలాంటి టేస్ట్ చేస్తారని చెప్తూ ఉంటారు, దానివల్ల అనారోగ్య సమస్యలే అని అంటూ ఉంటారు.
అవును.
కాకపోతే ఈ తరం ఏంటంటే క్రేజీగా దాన్ని టేస్టీగా ఉంటుందని ఖచ్చితంగా తింటూ ఉంటారు.
కరెక్ట్.
సో పానీపూరిలో గాఢమైన కెమికల్స్ కలుపుతున్నారు, దానివల్ల క్యాన్సర్లు వస్తున్నాయని చెప్తున్నారు. సో ఓవరాల్గా ఆ పానీపూరిలో ఉండే పదార్థాలు ఏంటి, అవి ఎటువంటి అనారోగ్యాలను కలిగిస్తాయి, ఏం చెప్తారు మీరు?
నిన్న ఈ న్యూస్ నాకంటే ముందు మా అమ్మాయి చూసింది. మా అమ్మాయి చూసి చెబుతుంది, నానా దయచేసి రేపు పొద్దున పానీపూరి బ్యాడ్ అని చెప్పమాకు నాన్న, ప్లీజ్ నాన్న, నేను దండం పెడతాను నాన్న, మేము బయటకు వెళ్తే తినేది అలాంటివి, నువ్వు దయచేసి చెప్పమాకు నాన్న అంది. ఖచ్చితంగా చెప్పాలి, నువ్వు తీసావు ఇంకోటని కాదు, నిజం చెప్పాలి కదా అన్నావు. అంటే నిజానికి పానీపూరి ఒకటే కాదు, పానీపూరిని ఎందుకంటున్నారు? ఇప్పుడు పలానా తెల్ల సొక్క వేసుకున్నాడు హానికరం అంటున్నారే, గళ్ళ సొక్క వేసుకున్నాడు మేలు చేస్తాడా? పానీపూరి బాగానే ఉంది. కార్బైడ్ని బ్యాన్ చేసి ఎంతకాలమైంది మనం భారత ప్రభుత్వం అనేక సంవత్సరాలు అయింది. కార్బైడ్ కనుక వాడితే పళ్ళల్లో జైలు శిక్ష. ఇప్పుడు హైదరాబాద్లో కానీ దేశంలో ఏమోలైనా కార్బైడ్ అయిన పండు ఏ పళ్ళ దుకాణం చూపిస్తే నేను మొత్తం ఊరేయించుకునే సిద్ధం, నేను జైలుకి వెళ్తా ఇంత రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చినందుకు. ఒక్క పళ్ళ దుకాణం చూపించండి కార్బైడ్ అయిన పండుని. మరి ఏంటి కార్బైడ్ తిన్న పళ్ళు తింటే నువ్వు మామిడి పళ్ళు నవనవలాడుతూ ఉంటాయి మనకి, అది తింటావు, మన గొంతంతా ఎండిపోయినట్టు అనిపిస్తుంది, రాత్రి అంతా దాహం వేసి మనకు ఉండదు.
అవును, డిహైడ్రేషన్ కూడా వచ్చేస్తుంది
అదేంటి కార్బైడ్ చేసిన విషయం కాదు, వచ్చేస్తుంది కదా. మరి నువ్వేం చర్య తీసుకున్నావు కార్బైడ్ మీద? అలానే మొన్న ఈ మధ్య ఐసీఎంఆర్ 2024 గైడ్లైన్స్ ఇచ్చింది, ఇస్తే అందులో చెప్తుంది రీఫండ్ ఆయిల్ అంటే టోటల్ కెమికల్స్తో చేసిన రీఫండ్ ఆయిల్, ఏమాత్రం న్యాచురల్కి సంబంధం లేని ఓవర్గా హీట్ చేసి మన విషానికి క్యాన్సర్ కారణమైన రీఫండ్ ఆయిల్ ఉన్నాయి కదా, వాటిని బ్రహ్మాండమైన గానగాయలు మాత్రం మీరు తీసుకోవద్దు, గానగాయలే బ్యాడ్ అని చెప్పింది ఐసీఎంఆర్ అండ్ ఎన్ఐఎన్ బాధ్యత రహితంగా. అంటే వాళ్ళే ఇలా అచ్చోసిన ఆంబోతులాగా వదులుతాయంటే ప్రతి మనిషిని హాని చేసేదండి. ఇప్పుడు పానీపూరి నేను తిన్నాం, నువ్వు తినొచ్చు, లేదా 10 మందిలో వాళ్ళిద్దరు తింటారేమో, మరి రిఫండ్ ఆయిల్ అందరూ తినాల్సి వస్తుంది ప్రతి ఇల్లు అవుతుంది.
అవును.
మరి దాన్ని ఏం చేయాలి? దాన్ని బ్యాన్ చేయటం పోయి ఎదురు ఐసీఎంఆర్ లాంటి వాళ్ళు, ఎన్ఐఎన్ లాంటి వాళ్ళు బాధ్యతారహితంగా ఎలాంటి పరిశోధన లేకుండా సింప్లీ రిఫైన్డ్ అనే పేరులో ఉంది కాబట్టి రిఫైన్డ్ మంచిది అంటే కంపేరిటివ్గా దీంతో పోలిస్తే. గానకలు బ్యాడ్ అంటారు, గానకలు బ్యాడ్ అని బ్లేటెంట్ స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళని ఏం చేయాలి మరి? మీరు అదొకటే కాదు కమ్మా, ఫుడ్ అంటే నూడిల్స్ ఉన్నాయి, మైదాతో చేసిన నూడిల్స్ హానికరం. చైనాలో నూడిల్స్, చైనా నూడిల్స్ అని చైనా వాళ్ళు తిడతా ఉంటారు. చైనాలో మైదా పిండి వాడితే జైల్లో పెడతారు.
అరుదుగా పందులకు పెట్టే ఆహారం వాడటానికి, ఆహారం కొరత వచ్చినప్పుడు వాడటానికి మాత్రమే మైదా పర్మిషన్ ఉంది.
ఓ.
మరి మైదా పిండి నూడిల్స్, మైదా హార్మ్ఫుల్ కదా, హార్మ్ఫుల్ సబ్స్టాన్స్ కదా. మైసూర్ బజ్జీలు వేసేది మైదాతోనే కదా, మన బటర్ నాన్ చేసేది అంతా మైదాతోనేగా. మరి తీవ్రంగా హానిగా, మరి వాటిని కూడా బ్యాన్ చేయాలిగా. ఆరోగ్యాన్ని హాని చేయింది ఏది? మనం ప్రతి చోట వేసే కలర్ హానికరమైంది. ఇప్పుడు పానీపూరి అన్నారు, నిజంగానే హానికరమైంది ఇది వాస్తవంగా. ఎందుకంటే అసలు ఇది హైజీన్ ఎన్విరాన్మెంట్ జరగదు. అంటే చిన్నాళ్ళు పర్లేదు కానీ పెద్దళ్ళు అయితే కాళ్ళతో తొక్కుతున్నారు దాన్ని. గతంలో కూడా అనేక వీడియోలు కూడా వచ్చినాయి. ఆ మిక్సర్ లోపల కలుపుతారు కదా కూర దానికి, దాన్ని కాళ్ళతో కలుపుతున్నారు వాళ్ళు.
బా.
ఆ తొక్కుతున్నారు కాళ్ళతో, అంటే మెత్తగా ఉండటం కోసం దానికంట. ఆ నీళ్లు పెడతాడు, హైజీన్ ఉండదు. కొంతమంది అంటే వాళ్ళు ప్లాస్టిక్ కవర్లో వేసుకుంటారు, ఆ చేతితో ఉంచుతాడు. ఆ గోడకు ఉండేది దరిద్రం అంతా ముంచటం చేయటం. హైజీన్ చేసినా మనకు వచ్చే గ్లాసులో హైజీన్ ఉండొచ్చు, కానీ నువ్వు పెద్ద రెస్టారెంట్కి వెళ్తే వాడు లోపల కలిపేదంతా మళ్ళీ హైజీన్ లేదు. అసలు రెండోది ఏంటంటే వీళ్ళు ఇదొక ప్రమాదం అయితే నిల్వ ఉంచుతారు. వీళ్ళు అన్నిటికంటే ప్రమాదం అయింది నిల్వ ఉంచుతారు. ఇందులో కలర్ కలపటం, కొన్ని అడిక్టివ్స్ కలపటం ఖచ్చితంగా నేరమే, ఖచ్చితంగా క్యాన్సర్ దారితీస్తాయి. కానీ ఎందుకుని దాన్ని అంటున్నారు, ఎందుకు దాన్ని ఒక్కదాన్ని దాడి చేస్తున్నారు, ఎందుకని మిగిలిన అన్నింటిలోనూ అదే పని చేసినప్పుడు దాన్ని ఎందుకు చేయట్లా? ఇప్పుడు నువ్వు రెస్టారెంట్కి వెళ్ళమ్మా, ఏ రెస్టారెంట్ పార్సిల్ తెప్పించుకుంటావు, ప్లాస్టిక్ కవర్లో వేడి వేడి సాంబార్ కడుతున్నారు.
అవును.
వేడి చల్లటి చట్నీ కడితే పర్లా, పల్చటి మైక్రాన్ ఉండేదాంట్లో ప్లాస్టిక్ దాంట్లో కడుతున్నారు. అది కట్టే సాంబార్ ఆవిరైపోయినాక ఏమవుతుంది, అందులో లోపల ప్లాస్టిక్ కరిగి ఎక్కడికి వెళ్తుంది? సాంబార్ లోపలికే కదా, క్యాన్సర్లు ఎందుకు రావు? అట్లానే నువ్వు రోడ్డు పక్క హోటల్కి వెళ్తే ఇడ్లీ ఆర్డర్ ఇస్తావు, ప్లేట్ మీద ప్లాస్టిక్ కవర్ వేసి ఇడ్లీ తింటాం, ప్లాస్టిక్ కవర్ వేసి. అదే అరిటాక్ వేసి తింటే బొగ్గులో మాడిపోతుంది కదా, ప్లాస్టిక్ కవర్ వేసి అది కూడా మాడిపోతుంది కదా. పూరీల దగ్గర నుంచి అన్నీ ఇలా వస్తాయి, పూరి మైదా పిండితో వస్తుంది. వాళ్ళు వేసేది రీఫండ్ ఆయిల్, నల్లగుండె ఆయిల్, ఆ దాన్ని మళ్ళీ ప్లాస్టిక్ దాని మీద వేస్తారు. క్యాన్సర్ లాగా ఏమవుతాయి? రెండో క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసు? అమెరికాలో క్యాన్సర్ రావడానికి మనకంటే ఎక్కువగా అక్కడ ప్రతి ఇద్దరిలో ఒకరికి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేలాగా ఉంటుందని WHO report ఇచ్చింది. దానికి కారణం ఏంటంటే అమెరికాలో రెండు పెట్టెలు ఉంటాయి, ఒకటి సర్ది పెట్టి, ఒకటి వేడి పెట్టి. ఓదాని ఫ్రిడ్జ్ అంటారు, ఓదాని హీటర్ అంటారు. ఇది ఫుల్ హీట్లో ఫుల్ కూలింగ్లో చెడతేస్తారు, ఫుల్గా హీట్లో తోసేస్తారు, మొత్తం క్యాన్సరస్ అయిపోతుంది, ఫ్రీ రాడికల్స్ కింద మారిపోతుంది. ఎప్పుడు కూడా తప్పు, మన ఇళ్లలో కూడా చేసే పొరపాట్లు చాలా ఉన్నాయి. క్యాన్సర్ వచ్చి ఆ డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీస్తారు, డైరెక్ట్ తీసుకొచ్చి దీంట్లో పెడతారు. ఆ పెట్టడం వలన ఏమవుతుంది, ఆ వెంటనే ఫ్రీ రాడికల్స్ తట్టుకోలేదు, ఆ పదార్థం దాన్ని సరిచేసే శక్తులకు ఫ్రీ రాడికల్స్ కింద మారిపోతుంది. అది కాలకొట్ట విషయం. అలానే వంట హై సెగలో చేస్తారు. ఈ రోడ్డు పక్క చేసేట్ల ప్రమాదం ఇది కాదు, సన్న సెగం చేయరు వాళ్ళు, హై సెగం చేస్తారు. ఒకటి రీఫండ్ ఆయిల్ వాడితే రోడ్డు పక్క ఏంటి, 5 స్టార్ హోటల్ దిగొచ్చినాయా? 5 స్టార్ హోటల్ ఇంకా మోసం. ఎందుకు మోసం అంటే వాడు నిలవ ఉండకపోతే ఈ వ్యాపారులు ఎవరో కూడా పారేయరు దాన్ని. ఇవాళ నువ్వు చేసావు, అంతా రెడీమేడ్గా చేసి అందంగా చేసి పెట్టావు, దాని తర్వాత కడిగేస్తారు, వెనిగర్ వేసి కడిగేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పడేస్తారు. మరుసటి రోజు తీసేసి హై సెగలో వేడి చేస్తారు. ఆ వేడి కూడా పొయ్యి మీద ఎలా చేస్తారంటే ఒక ఫ్రైడ్ రైస్ కానీ ఈ కుర్చీలో ఎగరేసేటప్పుడు ఎంత మంట వస్తుంది, హై ఫ్లేమ్లో పెట్టేసి ఎగరేస్తారు. మనకు అంత వేడి మీద పెట్టి పూర్తిగా మనం క్యాన్సర్ని డైరెక్ట్ తెచ్చిపెట్టి అజినమోటో, టేస్టింగ్ సాల్ట్ అంటాం కదా, ఈ టేస్టింగ్ సాల్ట్ వేయటం వలన పిల్లలు పెద్దవాళ్ళందరూ ఎగబడి వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మరి ఇళ్ళలో ఎందుకు వాడరు? అది క్యాన్సర్ వస్తుంది కాబట్టి.
అవును. అయితే ఈ పానీపూరిలో కూడా ఉందా అది?
అన్నిట్లో అంటే పానీపూరిలో అజినమోటో వేయరు, కానీ ఇప్పుడు టేస్ట్ కోసం అవి ఇండియనైజ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చైనా వాడు చెప్పిన సూపు అవి ప్రాసెస్ వేరు, దీన్ని ఇండియనైజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
నాటాడు ఆడ మంచి గొడ్డు కారం వేసి, ఆడు మంచి ఉప్పేసి, మసాలాలు ఈడు ఓన్ చేసి, ఈడు ఓన్ స్టైల్ చేస్తాడు, మైదా పిండితో చేసి ఇవి ఏది దొరికితే అది సమస్తం వేసి నాశనం ఎలా చేయాలో అలా చేస్తారు.
హ్మ్. ఆ! బ్లాక్ సాల్ట్ ఏసి. ఆ! హ్మ్. ఆ పూరి అయితే పూర్తి మైదా పిండే.
పూర్తి మైదా పిండి, అసలు ఆ పొంగు రావటం ఇదంతా ఆ ఆయిల్లో ఇదవ్వటం, అది మళ్ళా ఓ దారుణం.
హ్మ్. ఏ ఆయిల్ వాడతారు? హ్మ్.
అంటే ఇవన్నీ బ్యాన్ చేయాలిగమ్మా.
హ్మ్.
అసలు రీఫైండ్ ఆయిల్ బ్యాన్ చేయాలి ఫస్ట్. గవర్నమెంట్లో వచ్చేసిన ఆంబోతులాగా వదులుతున్నాయి, ఐసీఎంఆర్ అని సపోర్ట్ చేస్తున్నాయి.
హ్మ్.
అలానే ఉప్పు కెమికల్ ఉప్పు మనం వాడేది.
హ్మ్.
మన కారం 37 రకాల పురుగు మందులు కొడతారు.
హ్మ్.
ఇవాళ ఒక కారం పచ్చిమిరపకాయ చెట్టుకి పింద దగ్గర నుంచి ఒకప్పుడు పురుగు మందులు కొడితే అది ఇలా అవుతుంది కదా, లేయర్ ఇక్కడ ఆరిపోతుంది, గాలిలో ఉంటుంది చెట్టు, ఒక ముందు తడుస్తుంది కదా పురుగు మందు, ఇది ఆరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ 2 రోజులు మళ్ళీ కొడతారు, మళ్ళీ ఇంకో లేయర్ పడుతుంది, అది కాయ చుట్టూతో ఆరిపోతుంది ఆ లేయరు, ఇది విషం లేయరు, మళ్ళీ ఇంకోటి, అలా 37 లేయర్లు కొడితే కానీ మన రెండు రాష్ట్రాల్లోనూ పండు మిరపకాయ పంట బయట రావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని సరాసరి ఎండుపట్టం కూడా లేకుండా డైరెక్ట్ గోడౌన్లు పంపిస్తున్నారు.
హ్మ్.
ఆ గోడౌన్ నుంచి మన హోల్సేల్ మార్కెట్లకి, తద్వారా రీటైల్ మార్కెట్లకి వస్తున్నాయి.
హ్మ్.
మనం వాటిని కొని అంత దగ్గరుండి మనతో కారం పట్టించుకున్నా 37 లేయర్లు కొట్టిన కారం రోజు తింటే కాలకొట్ట విషయం కాకేంటి?
హ్మ్. హ్మ్.
ఎవడు బ్యాన్ చేశాడు 37 లేయర్లు కొట్టిన దాన్ని? అది కాలకొట్ట విషయం కదా, కళ్ళు పోయినాయి వీళ్ళందరికీ.
హ్మ్.
చెప్పమ్మా, పాలు ఉన్నాయి మన రాష్ట్రంలో ఎక్కడ, మన దేశం మన రాష్ట్రాలు చూడండి, దేశం ఏం చూసినా పల్లెటూళ్ళలో ఎవరికీ గేదెలు వేసే ఓపిక లేదు, గేదెలు మళ్ళీ వేసేయడానికి వ్యవస్థ లేదు.
హ్మ్.
పట్టణాల్లో ఒక గేదె కూడా ఉండదు కమర్షియల్ వాల్యూ ప్రకారం.
హ్మ్.
పట్టణాల్లో గేదెలు, పల్లెటూళ్ళలో గేదెలు ఎక్కడికి వస్తున్నాయి ఇన్ని లక్షల లీటర్లు, లక్షల లక్షల టన్నులు టన్నులు లీటర్లు ఎన్ని ఉంటాయి?
హ్మ్. ఫార్మ్స్ ఉన్నాయిగా?
ఫార్మ్స్ ఎంతమంది సరిపోతాయి?
హ్మ్.
ఒక చైతన్య కాలేజ్, నారాయణ కాలేజ్ సరిపో హాస్టల్కి.
హ్మ్.
ఫార్మ్స్ ఉంటే ఇన్ని కోట్ల మంది జనాభాకి ఎక్కడ ఒక్క గేదె లేకుండా ఉండే చోట ఇన్ని లీటర్లు ఎలా సప్లై చేస్తాం 24 అవర్స్?
హ్మ్.
నువ్వు ఎన్ని లారీలు అడిగితే అన్ని లారీలు ఇస్తారు, నేను ఎన్ని అడిగితే మరుసటి రోజు వాడేస్తాడు.
హ్మ్.
ఎక్కడి నుంచి ఇస్తున్నాడు?
హ్మ్.
నిజంగా వీళ్ళకి ఆడిట్ చేసే దమ్ముందా?
హ్మ్.
ఇన్ని లీటర్ల పాలు ఇన్ని పాల కంపెనీలోకి వెళ్తున్నాయి, ఇన్ని పాల క్యాన్లు ఇదిగో ఈ 10,000 లీటర్లు దీంట్లోకి వెళ్ళినాయి.
హ్మ్.
సో 10,000 లీటర్లు 10,000 లీటర్లు బయట రావాలి కదా.
హ్మ్.
10,000 లీటర్లు అక్కడ వచ్చేది 1000 లీటర్లు కూడా రావు.
హ్మ్.
ఇక్కడ 50,000 లీటర్లు ఎట్లా వెళ్తున్నాయి? వాళ్ళు ఆడిట్ అడిగితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఎట్లా వెళ్తున్నాయి?
అసలు బస్తాలు లోపలికి ఎందుకు వస్తున్నాయి అడగలగా పాల ఫ్యాక్టరీలోకి?
హ్మ్.
అచ్చోసిన ఆంబోతులాగా వాళ్ళు నిలువునా దోచుకుంటా అంటే పాల కంపెనీలు వాళ్ళందరూ మొత్తం పెద్ద పెద్దల స్థాయిలో ఉన్నాయి. వీళ్ళు అడిగే దమ్ము ఒక్కడికి లేదు.
హ్మ్. హ్మ్.
ఎవడురా లోకు అంటే రోడ్డు పక్కన ఉండే ఆ పానీపూరి అమ్మేవాడు లోకువ.
హ్మ్.
వేయాల్సింది ఏమన్నా బొక్కలో ఫస్ట్ పాలు చెక్ చేయండి. నీ పాల ప్యాకెట్ మీద ఎక్కడన్నా ఇది పాల పౌడర్తో చేసామని చెప్తున్నాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
చెబుతున్నాడా? అసలు పాల ప్రొడక్షన్ ఎక్కడ ఉంది? పల్లెటూరులో ముందంతా ముసలి ముసక బ్యాతి. మన తల్లిదండ్రులు పెద్దళ్ళు తాతలు ఉంటారు, ఎవడుంటాడు వాళ్ళు నడువంగి సేవ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు చేసేవాళ్ళు పని.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఉండే పథకాల కారణంగా గేదెలు మళ్ళేసేవాడు లేడు.
హ్మ్.
అసలు పశు ఆధారిత వ్యవసాయం లేదు.
హ్మ్.
అంటే పల్లెటూళ్ళలో గేదెలు లేవు కదా నువ్వు చెప్పిన ఫార్మ్స్ మినహా.
హ్మ్.
ఎవడో అది ఎక్కడో ఊరూరో ఏం లేవు, అవి ఎక్కడో ఉంటే ఎవడో కమర్షియల్గా పెడతాడు, అది ఆ ఊళ్ళోకే చాలు గట్టిగా మాట్లాడితే.
హ్మ్.
మరి దాటిన తర్వాత పట్టణంలో ఉంది. ఒకప్పుడు కనీసం అక్కడక్కడన్నా మండీలు ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు ఆ సిటీలో గేదెలు ఎక్కడ ఉన్నాయి?
ఇవాళ ఉండే రేట్లకు హైదరాబాద్ సిటీ ఎంత ఉంది? ఎన్ని గేదెలు ఉన్నాయి చెప్పి హైదరాబాద్ సిటీలో? ఓ మూలకొస్తే ఈ హైదరాబాద్లో గేదెలని కలిపి ఒక కాలనీలో ఒక బజార్.
అంటే ఇదంతా పాలపొడి పాలే.
పాలపొడి ఓకే, పాలపొడి వేయచ్చు నిజమే, కానీ ఏ కంపెనీ అయినా ఇదిగో ఈ పాలపొడి గవర్నమెంట్ నిర్ధారించిన నాణ్యమైన పాలపొడి వాడి మేము చేస్తామని ఎక్కడన్నా చెప్పారా? ఏ ప్యాకెట్ మీద నువ్వు చూసావా? 5 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ కొంటే దాని మీద షుగర్ ఎంత ఉంది, గోధుమ పిండి ఉంది, మైదా ఎంత ఉంది, లేదా పంచదార ఎంత ఉందో రాస్తారు. ఇంగ్రీడియంట్స్ ప్యాకెట్ మీద ఉంటాయి. 2 రూపాయలు పెట్టి నువ్వు ఏది కొన్నా దాని మీద ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఆ లోపల ఏముందో తెలుసుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుడి హక్కు. మరి నువ్వు 30 రూపాయలు పెట్టుకునే పాల ప్యాకెట్ మీద ఏమి రాయిపోతే నువ్వేం భావిస్తావు? ఏ చలపల్లోనో లంకపల్లోనో ఇది పాలు గేదె నుంచి తీసిన పాలు వీడేదో ఫిల్టర్ చేసి మాకు అమ్మాడు అనుకుంటున్నావు. ఆడు కొన్నయన్ని, ఆడు నీకు అమ్మినయన్ని అసలు ఎన్ని సేకరిస్తున్నాయి? అసలు వీటిల్లో పాలతో తీస్తే అసలు నీకు ఈకోలి బ్యాక్టీరియాలు ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి పాలల్లో? పాలల్లో యూరియా ఎందుకు వస్తుంది? 28% పాలల్లో యూరియా ఉంది. అసలు యూరియా ఎక్కడిది? యూరియాతో పాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ పట్టుకోరా అంటే వీళ్ళు కంపెనీలు కూడా పెద్ద కంపెనీలు కాబట్టి వాళ్ళంతా ఏసీలు కూర్చుంటారు కాబట్టి వాళ్ళు రోడ్డు పక్కన ఉపాధి కోసం అమ్ముకున్న ఆడు లోకువ. ఈ స్టార్ హోటల్ కేటుగాళ్ళ కంటే నన్ను అడిగితే వీళ్ళు చాలా నయం. రోడ్డు పక్క అడుకుంటే నిజాయితీ వీళ్ళకి ఉండదు. ఎందుకో తెలుసా? వాడు మన కళ్ళెదురుగుండా నూనె అప్పటికప్పుడు గిన్నె తీసి మన పేషెంట్ ఆడు కస్టమర్లు ఉంచుంటారు, ఇలా తుడిచి మన ఎదురుగుండా డబ్బానో ఏదో ఆ దిక్కుమాల రీఫండ్ కావచ్చు మన ఎదురుగుండా పోస్తాడు. 5 స్టార్ హోటల్ లోపల పోసుకొచ్చింది ఏం చేస్తాడు నీకు తెలుసా? ఏం తెలియదు కదా.
ఈ మధ్య అయితే ఆల్రెడీ
దొరికినాయి వరుస పెట్టి, బెజవాడలో దొరికినాయి, హైదరాబాద్లో దొరికినాయి, అన్నీ కల్తీనే కమ్మా. వాడెందుకు నష్టపోతాడమ్మా? మనం ఒకవేళ ప్లేట్లో ఒక బోను వదిలేస్తే దాన్ని కూడా తీసుకెళ్ళి కడుక్కో లోపల పడేసి మరుసటి రోజు ఇంకోటి పెట్టేయగల సమర్థులు.
100% కరెక్ట్. అది
రూపాయి చుట్టూ ప్రపంచం నడుస్తుంటే వాళ్ళు ఎలా చేస్తారమ్మా చెప్పు? ఇవాళ ఈ లోకం ఉంటే నీకు వేడి చేయటం ఎట్లా చేశారో తెలియదు. నీకు ప్లేట్లో వేడి ఉందని చూసుకుంటున్నావు, ఆ వేడానికి మళ్ళీ బాగోతుంది నీకు తెలియట్లేదుగా. ఎక్కడుంది కల్తీ లేకుండా ఎక్కడుంది? ఆడిని ఎందుకుని రోడ్డు మీద బతికేవాడిని ఎందుకు అటాక్ చేస్తారు మీరు? ఆయన బ్యాన్ చేస్తారు. బ్యాన్ చేసిన ఏం చేస్తారు తెలుసా? స్టార్ హోటల్ ఎక్కడ ఆగదు అది. ఆడేం ఆర్డర్ ఇస్తే అవి పన్ని చోట్ల వస్తాయి. వీధిలో వాడే లోకువ, రోడ్డు పక్కన పెట్టి శుభ్రంగా అమ్మేవాడే లోకువ. 270 శాంపుల్ తెస్తే 40 శాంపుల్ బ్యాడ్ ఉంది అనుకుందాం. బ్యాడ్ మనకు అలవాటు అయిపోయింది. మరి మనం ప్రతి తినేది కల్తీనే, మనమేమి శుభ్రమైన వాతావరణం అంత అద్భుతంగా పెరగట్లా. ఇదే రైట్ వెళ్ళి 5 స్టార్ హోటల్ మీద చేయండి దమ్ముంటే తెలుస్తుంది.
ఎస్, అయితే ఈ పానీపూరి చాలా డేంజర్ కెమికల్స్ కలుపుతున్నారని అనుకున్నాం కాబట్టి
అంటే ఇందులో ఒకటి కూడా ఉంటుందమ్మా, గట్టిగా డబ్బులు ఇస్తే కూడా ఏం చేస్తారంటే ఈ పానీపూరి బళ్ళు ఇప్పుడు నీ పోటాడు మన పిల్లలు లాంటి వాళ్ళందరూ రోడ్డు పక్కన తింటాం అలవాటు పడ్డారు ఈ మధ్య. ఈ పెద్ద హోటల్ వాళ్ళు కూడా ఆడి దగ్గర రావట్లేదు. ఆడి దగ్గరకు వస్తే మరి ఇదే ఇడ్లీని రబ్బర్ లాగా ఉండే ఇడ్లీని ఏడిసినట్టుండే చట్నీని ఆ 200 పెట్టుకోనాలి. చక్కగా వేడి వేడి ఇడ్లీ మనకి ఇక్కడ దూదుల్లాగా ఉండే ఇడ్లీ ఎక్లాసిన కొబ్బరి చట్నీ వేసి వీడు 20 రూపాయలకి ఇస్తాడు 4. ఆడికి వెళ్ళాలి కదా, ఆడికి వెళ్ళాలంటే ఈడి మీద అక్రమం బ్రాండ్ వేయాలి. నేనేమంటానంటే law is for every one కదా, రూల్ is for every one కదా. నువ్వు ఎందుకు మిగిలినట్టు పట్టించుకోవట్లేదు? ఏ పానీపూరినే ఎందుకు దొరికింది నీకు? పూరి ఎందుకు దొరకట్లా? 5 స్టార్ హోటల్ పూరి అని దిగొచ్చిందా? ఆడేసిన ఆయిల్ చూడు, ఆయిల్ ఎప్పుడు నలపడుతుంది చూడు. శాచురేటెడ్ ఫ్యాట్ గురించి తెలియదు, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అంటే తెలియదు, మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ తెలియదు, అవి ఎప్పుడు అవుతాయి, ఆ రిఫండ్ ఆయిల్ ఏంటి ఏంటి తెలియదు, అందులో ఉండే properties, medium chain, long chain వీళ్ళకి అధికారులకే తెలియదు.
అసలు ఏం చేస్తారు వీళ్ళంతా? ప్రజల జీవితాలతో ఆడుకోవడం తప్పితే. ప్రజల జీవితంలో 1000 జీవితాలతో ఆడుకుంటే అంటే మీ రోగాలంటే కారణం ఒక బకరాగాన్ని చూపించినట్టు ఒక పిల్లాన్ని చూపించి పానీపూరీలు అమ్మే వాళ్ళంతా రోడ్డు పక్కన వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు ఆడేనా మట్టుకుండేది? వీళ్ళు ఏమైనా శుభ్రంగా ఉంటున్నారా? ఎవడు అడుగుతాడు ఇవన్నీ?
ఎస్.
అది ఆడు మానేస్తే ఈడికొస్తుంది బిజినెస్. ఆ పానీపూరి దాన్ని నువ్వేం చేస్తావు? రేపు పొద్దున వెళ్ళి ఆడి దగ్గర 300 పెట్టి అంతకంటే దరిద్రం కొనుక్కు తింటావు, అంతేగా.
ఎస్, ఖచ్చితంగా సార్. సో ఏదైనా పానీపూరి గురించి చర్చ వచ్చింది కాబట్టి దీంట్లో గాఢమైన కెమికల్స్ కలుపుతున్నారు. సో తయారీ పద్ధతి కూడా
హైజీనిటీ చూసుకోవాలమ్మా, ఇది ఇండిపెండెంట్ అమ్మా. రెండు, శుభ్రత లేదన్నప్పుడు అన్నిటి మీద చర్యలో భాగంగా జరగాలి తప్ప పానీపూరిని కక్ష కట్టడానికి పానీపూరి తప్పు చూస్తుంది. మీలా శుద్ధపోసలేం కాదు కదా. ఫలానా రాజకీయ నాడు అబద్ధం ఆడాడు నువ్వు అంటావు, మిగిలిన ఆడరా?
ఎస్.
నువ్వెందుకు వాడిని అంటున్నావు? ఫలానా వాడు అవినీతిపరుడు అంటున్నావు, ఆడొక్కడే అవినీతిపరుడా? నువ్వు 10 మందితో పాటు ఆయన కూడా పొక్కలే, తప్పేం లేదు. నువ్వు ఆయన ఒక్కనే చేసేస్తున్నావు, ఎందుకు సిద్ధాంతం ఎందుకు చేస్తున్నావు వాడిని? అది నేను చెప్పేది. ఇప్పుడు అంటే పానీపూరి బళ్ళు ఆపేస్తే ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపడిపోతాయి, హాస్పిటల్ మూతేసేస్తారా?
ఎస్.
అలా బిల్డప్ అలా ఉంది. పైగా అక్కడ శాంపుల్ కూడా చాలా చండాలంగా ఉంది. 270 అయితే 45 50 దొరికినాయి అంట. అది పెద్ద విషయం ఉంది. వాళ్ళు ఇతర హైజీన్స్ కూడా అయి ఉండొచ్చు. కలర్లా నువ్వు చెప్పిన కలర్ అసలు ఎందుకు అమ్ముతున్నారు? గవర్నమెంట్ అచ్చోసిన ఆంబోతులాగా కలర్ ఆడపోతే కలర్ కలిపాడు కలిపాడు అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నాడమ్మా, మీ స్టూడియో సందులో ఒకడు పానీపూరి అమ్ముతున్నాడు, వీడు ఏమైనా పాకిస్తాన్ వెళ్ళి లేకపోతే శ్రీలంకలు పట్టుకొచ్చారంటే ఆ కలర్ని ఆడు పక్కన పచారీ కొట్లు అమ్మిందే కదా. నువ్వెందులో దౌర్భాగ్యుడు అది అమ్ముతున్నావు, సిగ్గన లేదురా గవర్నమెంట్కి?
ఎస్.
నువ్వు దౌర్భాగ్యుడు, నువ్వు అమ్మకపోతే ఆడు అవుతాడా? నువ్వు కలర్ను మూసేయి, కలర్ను దొరకకుండా చేయి. ఇప్పుడు ఏదన్నా కష్టమా? కానిస్టేబుల్ కాబట్టి చెప్పండి, మీ ఊళ్ళో ఒక కానిస్టేబుల్ కాబట్టి చెప్తే పరిశోధన చేసి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఫ్యాక్టరీ ఎక్కడ కూడా చెబుతాడు. నీ అభ్యంతరం కలర్ కలుపుతారంటే వాడు సన్నాసి. కలర్ ఎక్కడ కలుపుతున్నారు, ఎందుకు అమ్ముతున్నారు నువ్వు?
ఎస్.
పచారీ కొట్లు ఎందుకు ఉంటాయిందిరా? నీ దౌర్భాగ్యం సూపర్ బజార్లు వేసేసిన సూపర్ బజార్లో కలర్ ఎందుకు దొరుకుతుందిరా సన్నాసి? కలర్ని బ్యాన్ చేయి, నీ దమ్ముంటే సిగ్గుంటే కలర్ని బ్యాన్ చేయండి రా.
ఎస్.
కలర్ని బ్యాన్ చేస్తే పానీపూరి బ్యాన్ అవుతుందిగా.
అవును.
అది పానీపూరిని ఎందుకు బ్యాన్ చేయటం? అది నేను పానీపూరి అది మంచిదని నేను చెప్పట్లా.
ఎస్, ఖచ్చితంగా సార్.
దాంతోపాటు బ్యాన్ చేసిన మొట్టమొదట ప్రభుత్వాలు అచ్చోసిన ఆంబోతుల్లాగా వదిలిన ఐసీఎంఆర్ ఎన్ఐఎన్లు భుజాలకు ఎత్తుకుని చెరో భుజం ఎత్తుకుని జై బాహుబలి రేంజ్లో కీర్తిస్తున్న ఆ పెంట నీచపు కెమికల్ రీఫండ్ ఆయిల్, ఆ కెమికల్ భారతదేశాన్ని పట్టిపడిసిన ప్రపంచాన్ని పట్టిపడిన దౌర్భాగ్యం, దాన్ని బ్యాన్ చేయాలి. సినిమా హాళ్ళలో అడ్వర్టైజ్మెంట్లు ఫస్ట్ చేసిన అయ్యి ఈ పాల ప్యాకెట్లు, మన గవర్నమెంట్ అమ్మే ఉప్పు ప్యాకెట్లు, ఈ అచ్చోసిన ఆంబోతులు ఆయిల్ ప్యాకెట్లు వేసి సస్తారా ఇదిరా క్యాన్సర్ వచ్చిందని చెప్పండి. అది చెప్పాలి, ఇది కాదు పానీపూరి కాదు.
ఎస్. ఎస్, ఖచ్చితంగా సార్. సో ఏదైనా ఇవన్నీ కలిపిన పదార్థాలు తీసుకుంటే వచ్చే అనారోగ్య సమస్యలు. సో మీరు అన్నట్లు దాంట్లో సాల్ట్ ఉంటుంది, కలర్ ఉంటుంది, బ్లాక్ సాల్ట్ ఉంటుంది.
కలర్ని బ్యాన్ చేయి. నువ్వు ఆడు అజినమోటో దొరుకుతుంది, అజినమోటోని బ్యాన్ చేయి. నువ్వు అందులో ఏమైతే కలుపుతున్నావో ఆడు ఆకాశం నుంచి తేలేదు. నువ్వు వచ్చోసిన ఆంబోతులో సూపర్ బజార్ ఆడే అమ్ముతున్నాడు. ఈ సూపర్ బజార్ అని అమ్మనీకుండా చేయి, ఆడు తేలేడు నీకు.
ఏదైనా హైజీన్ మెయింటైన్,
ఆడ సృష్టిస్తాడా ఏమన్నా? కలర్ వాడు సృష్టించాడు పానీపూరి బండాడు?
ఎస్, హైజీన్ కూడా మెయింటైన్ చేయాలని కోరుకుందాము.
హైజీన్ మెయింటైన్ చేయాలంటే హైజీన్ ఆడే శుభ్రంగా ఉంటాడు. నువ్వెలా డిసైడ్ చేస్తావు? 5 స్టార్ హోటల్ గదిలోకి వెళ్తే లోపల ఏం జరుగుతుంది నీకు తెలుసా?
ఆడేం చేసి తెచ్చాడు నీకు తెలుసా? నువ్వు బయట నీ ఎదురుగుండా చేస్తున్నాడు కదా అట్లీస్ట్. ఆ నిజాయితీ ఏంటంటే నీ ఎదురుగుండా డబ్బాలు ఆయిలిపోతున్నాడు, నీ ఎదురుగుండా బజ్జీ వేపిస్తున్నాడు. ఆడిని నువ్వు ఎలా తప్పుపడతావు? ఆడ హైజీన్ లేడని ఎలా మాట్లాడతావు నువ్వు? హైజీన్ అంటే వేసుకున్న సూట్ ఉంది, వారం రోజులు గుందన్న సూటు గొప్పదా, లేదా ఆ రోజు అప్పుడే ఉతికేసిన కాటన్ చొక్కా అది గొప్పదా? వారం రోజులు ఉతకని సూట్ అయితే నీకు ఓకేనా? అది హైజీనా? Who will decide that?
So మీరు అన్నట్లుగా మొదటి నుంచి పాలు కావచ్చు, సో రిఫైన్డ్ ఆయిల్స్ కావచ్చు, ఇలాంటివన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాము. ఏదైతే కల్తీ జరుగుతుందో ఆ కల్తీ జరగకుండా ఆపాలని కూడా కోరుకుందాము. సో నిజంగా ప్రజల దగ్గరకు వచ్చి వాటిని వాడాక మళ్ళీ అప్పుడు రీసెర్చ్ చేసి ఇది మంచిది కాదని చెప్పే కన్నా ముందు వచ్చే ముందే దాని మీద ఖచ్చితమైన అవగాహన ఉండాలి.
At a time అన్నీ చేయాలి, క్యాన్సర్ కలిగించి అన్నీ చేయాలి.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.